Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో సైడ్ జాయింట్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు వస్తున్నాయండి. అవి రాకుండా ఉండాలంటే ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ 38 సైజ్ బ్లౌజ్ మన దాంట్లో పోస్ట్ చేశాను చూడండి. కటింగ్ దాని స్టిచ్చింగ్ చేసేసాను. ఇదిగో చూడండి, మీకు చూపిస్తున్నాను. చంకలో కూడా ప్లస్ సింబల్ వచ్చింది. సైడ్ జాయింట్ చేసినప్పుడు సమానంగా ఉంది. పైపింగ్ కూడా ఈ విధంగా వేసుకోవాలండి. ఇన్విజిబుల్ వేసుకుంటే కస్టమర్కి కానీ మనకైనా కానీ ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎక్కువసేపు ఉంచుకోగలం క్లాత్ మనం ఒంటి మీద, లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది, గుచ్చుకుంటుంది. టిష్యూ వేసేస్తున్నారు, అలా వేయకండి. లైనింగ్ క్లాత్ తిప్పండి ఈ విధంగా. లోపల టిష్యూ వేసి పైన లైనింగ్ క్లాత్ ఈ విధంగా తిప్పుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా చేయాలి. ఫ్రంట్ కూడా చూడండి, నెక్ ఎంత నీట్గా వచ్చిందో. కొంచెం రౌండ్ బయటికి మనకి ఏం కావాలో తెలియాలి, ముందు ఎలా తీసుకోవాలనేది నెక్ పార్ట్ తెలియాలి. హ్యాండ్కి ఇన్విజిబుల్ వేసాను చూడండి. ఇలా వేసుకోవాలి నీట్గా. ఇలా వేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కస్టమర్స్ కూడా ఎక్కువ మంది వస్తారు, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ బాగుంటుంది, వీళ్ళ దగ్గర ఫిట్టింగ్ బాగుంటుంది అని ఒక నేము ఫేము రెండు ఉంటాయి. ఓకేనా? చూడండి, ఇది బాహుబలి బుట్ట హ్యాండ్ చూడండి. పైపింగ్ వేసాం ఆల్రెడీ. ఇది కూడా స్టిచ్చింగ్ కటింగ్ వీడియో పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేయలేదు కానీ కటింగ్ వీడియో పెట్టాను చూడండి. బ్యాక్ రెండు ఉక్సులు, బ్యాక్ పార్ట్ చూడండి, రెండు సమానంగా ఇలా రావాలి. హెచ్చు తగ్గులు వస్తున్నాయండి క్లాస్లో కానీ నేను చూస్తున్నాను కదా. అలా రాకుండా ఉండాలంటే మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి, సైడ్ ఎంత పెట్టుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూడండి, దీనికి కూడా ఇన్విజిబుల్ వేసేసాను నేను. సేమ్ అలాగే హ్యాండ్కి ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుంది, మనకి ఫినిషింగ్ బాగుంటుంది. లోపల బాహుబలి హ్యాండ్ కదా చూడండి, రివర్స్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ విధంగా వేసుకుంటే మనకి ఖర్చులు లోపల ఇబ్బంది పెట్టకుండా ఉంటాయండి. మ్యాక్సిమం ఇలా స్టిచ్ చేసుకోవడానికి చూడండి, ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు బాగుంటాయి. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరుచుకుని ఈ విధంగా పరుచుకోవాలి చూడండి. పరుచుకుని మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలండి. 3 లేదా 3.5 ఉండొచ్చు. కాకపోతే మనకి గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి తీసుకోవాలి. నాకు 1 ఇంచ్ గ్యాప్ వచ్చింది అంటే 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ విధంగా తీసుకోండి. తీసుకుని ఒక లైన్ డ్రా చేయండి. కింద హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఒక లైన్ డ్రా చేసేయండి. ఈ విధంగా 3 ఇంచులు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి 3 ఇంచులు అంటే మనకు 1 ఇంచ్ వచ్చింది, 1.5 కలుపుకుంటే 2.5 సరిపోతుంది. కానీ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే నేను చూపిస్తాను మీకు క్లియర్గా చూడండి వీడియో మొత్తం. ఓకేనా? వేస్ట్ 32, 1 పార్ట్ ఎంత 8, దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి 8.5, 1.5 ఖర్చు. ఈ విధంగా మార్క్ చేయండి. 4 దగ్గర 4 దగ్గర 2.5 తీసుకోండి. షేప్ బెల్ట్ ఎప్పుడైనా 3 ఇంచులు ఉంటేనే బాగుంటుందండి. 2.5 ఉంటే బాగోదు, మరీ చిన్నగా ఉంటుంది, అంత బాగోదు. ఓకేనా? ఇలా తీసుకోండి. హాఫ్ ఇంచ్ డౌన్ చేసాం కదా, ఈ విధంగా షేప్ తీసేయండి. ఒకవేళ షేప్ బెల్ట్ ఎక్కువైపోతే షేప్ బెల్ట్ కూడా మనం షేప్ తీసుకోవచ్చు. అవి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. రెడ్ కలర్ బ్లౌజ్తో ఉంటుందండి, కటింగ్ స్టిచ్చింగ్ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ విధంగా క్రాస్గా తీసేసేయండి మొత్తం. ఓకేనా?
చూడండి, ఈ విధంగా తీసేసేయండి పీస్. క్రాస్‌గా మనం తీసేసి ఎప్పుడైనా క్లాత్ చుట్టూ మీరు తిరగడానికి చూడండి. ఈ విధంగా తీసేసుకోవాలండి నీట్‌గా. ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తీసుకోవద్దు. మనకు వేస్ట్ సైజ్ షేప్ బెల్ట్ ఎక్కడొస్తుందన్న విషయం తెలియాలి. షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అని అడుగుతున్నారు క్లాస్‌లో. అలా అడుగుతున్నారంటే ఏంటంటే షేప్ బెల్ట్ అసలు ఏ పార్ట్‌లో ఉంటదనేది తెలిస్తే చాలనమాట. నడుము దగ్గర, నడుము కదా! నడుముకే కదా మనం వేస్తుంది, అక్కడే కదా! అప్పుడు నడుము సైజ్ ఎంత? 32. 32 అంటే 8 హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి, కాజా పట్టి 8 ½ 1 ½ ఖర్చు. అట్లా మనం చూసుకోవాలి. 8 ½ 1 ½ అంటే 10 మార్క్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి ఈ విధంగా ప్లేస్ చేసాం కదా! చంకలో ఖర్చు, చంకలో లోతు తీసాం కదా! అది కనిపించాలి. ఉక్సులు పట్టి, కాజా పట్టి కనిపించాలి. మనం ఫ్రంట్ కాట్లు పెట్టాం కదా! అది కనిపించాలి. బ్యాక్ పార్ట్‌కి సమానంగా ఈ విధంగా ఏసేయండి. చూడండి ఎక్కడి వరకు వచ్చిందో ఒక మార్క్ చేయండి. అక్కడి నుంచి 1 ఇంచ్ డౌన్ చేయండి. ఈ విధంగా 1 ఇంచ్ డౌన్ చేయాలండి. క్లియర్‌గా చెప్పమని అడిగారు. ఎందుకు పెడుతున్నారు ఏంటని. నేను బ్లౌజ్ చూయించాను కదా! వైట్ కలర్ బ్లౌజ్. ఆ బ్లౌజ్‌కి ఇలాగే తీస్తేనే అలా పర్ఫెక్ట్‌గా ఫిట్టింగ్ వస్తుందండి. ఇది కూడా మనకు తెలియాలి. ఎక్కువ తక్కువ పెట్టేసి స్టిచ్ చేసేసామనుకోండి, మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ఫినిషింగ్ బాగోదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.